డౌట్ అడగండి.
Good morning sir, this is Krishna coming from Inspire IAS Study Circle. Sir, యాక్చువల్గా లవ్ అనేసరికి రెండు గ్రూపులు ఏర్పడుతున్నాయి, పెద్దలు, యూత్. ఈ పెద్దల పొజిషన్లో ఉన్న వ్యక్తి మరలా అంటే యూత్ నుంచి వచ్చే ఉంటాడు. సో యూత్గా ఉన్నప్పుడు he is favour to love, but పెద్దల పొజిషన్కి వచ్చిన తర్వాత he is against the love. So
మంచి క్వశ్చన్. యాక్చువల్గా ఈ ఒకప్పుడు 16, 17, 18 సంవత్సరాల వయసులో ఉన్న ఇతనేమో ప్రేమించనో ప్రేమించలోనో ప్రేమలో పడ్డ వ్యక్తి 38, 39 సంవత్సరాల వయసు వచ్చేసరికి కొడుకో కూతురో ప్రేమలో పడేసరికి మాత్రం ఎందుకు ఇంత బేరాలు పలుకుతాడు, ఎందుకు ఇంత ఓ సాగదీసుకుంటాడని మీ క్వశ్చన్ యాక్చువల్గా. ఎస్, నేను కనుక 16 ఏళ్ల వయసులోనో 17 ఏళ్ల వయసులోనో 18 ఏళ్ల వయసులోనో ప్రేమలో పడకుండా ఉండి ఉంటే కేవలం ఇప్పుడు ఉన్న ఈ నెలకి 30,000 40,000 రూపాయల జీతం కాకుండా నెలకి 70,000 80,000 రూపాయల జీతం సంపాదించే పొజిషన్కి నేను వచ్చి ఉండేవాడిరా. ఒకప్పుడు కనుక నేను ఆ గోతిలో పడకుండా ఉండి ఉంటే ఇప్పుడు ఇంకా గొప్పవాడిని అయ్యి ఇల్లు ఇంకా ఒకటి కాకుండా రెండు కొనుక్కుని ఉండేవాడిని, ఒక కారు కాకుండా రెండు కార్లు కొనుక్కుని ఉండేవాడిని, సొసైటీకి ఏదో ఉపయోగపడి ఉండేవాడిని, అంతకన్నా మించి అసలు ఇంకా మంచి కెరియర్ నేను సంపాదించుకుని ఉండేవాడిరా. ఒకప్పుడు నాకు కరెంటు షాక్ కొట్టిందిరా, అప్పుడు మా నాన్న చెప్తే వినలేదురా, ఇప్పుడు నువ్వేనా వినరా కన్నా అని చెప్పడం అండి. అంతకుమించి ఏం కాదు. అయినా నువ్వు వినకపోతే ఏమవుతుందంటే మళ్ళీ 15 ఏళ్ల తర్వాత సేమ్ స్టోరీ రిపీట్ అవుతుంది. నువ్వు వెళ్ళి మీ కొడుక్కి కూతురికి చెప్తావు, అరే ఆ రోజు మా నాన్న చెప్పాడు రా వినలేదు, ఇంకో నా కర్మ ఇలా కాలింది, మామూలు సాఫ్ట్వేర్ జాబు లేదా మామూలు ఇంకోటో మామూలు దానికో మాత్రమే నేను ఉండాల్సింది. అలా కాకుండా నేను కనుక ఆ రోజున లవ్లో పడకుండా ఉండుంటే బ్యాంక్ క్లర్క్గా ఉండిపోవడం కాకుండా ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండేవాడిరా, ప్రిలిమినరీ కాకుండా మెయిన్స్ ఇంటర్వ్యూ దాకా వెళ్ళి మొత్తం సక్సెస్ పొంది ఉండేవాడిరా అని చెప్పడం.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు రాఖీ అభినయ. నేను ఇన్స్పైర్ అయ్యే స్టడీ సర్కిల్ నుంచి వస్తున్నాను. మొత్తం సెటిల్ అయిపోయాక, ఒక కపుల్ సెటిల్ అయిపోయాక వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి ప్రపోజల్ పట్టుకొని వెళ్తారు. కానీ పేరెంట్స్ కొన్ని ప్రయారిటీస్ వల్ల నో అని చెప్తారు, ఎస్ అని చెప్తారు, అది డిపెండ్స్. సో ఒకవేళ నో కనుక చెప్తే పేరెంట్స్ విలన్ అయిపోతున్నారు. అంటే వీళ్ళిద్దరి మధ్యలో కమ్యూనికేషన్ బాగుండాలి, ఒకవేళ మ్యారేజ్ అయినా కాకున్నా వాళ్ళ రిలేషన్స్ బాగుండాలంటే ఏం చేయాలి?
ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ సెటిల్ అయ్యారు కాబట్టి కమ్యూనికేషన్ చేసుకునే విధానం బట్టి ఉంటుంది. పేరెంట్స్ వాళ్ళని వీళ్ళని కూర్చోబెట్టి, పలానా అమ్మాయి లేదా అబ్బాయిని ఇలా మేము సో అండ్ సో ఇలాగా అనుకుంటున్నాము, జీవితంలో భాగస్వాములు అవ్వాలనుకుంటున్నాము అని చెప్పి, ఇందులో అవడం వల్ల ఇగో ఇవి అడ్వాంటేజ్ అని చెప్పడం మొదటి పద్ధతి. అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు అటు పేరెంట్సో ఇటు పేరెంట్సో ఎవరో ఒకరు అబ్జెక్షన్స్ చెప్తారు. ఆ అబ్జెక్షన్స్ని ఆధారం చేసుకుని ఈ పాయింట్స్ చెప్పడం ఒక పద్ధతి. బట్ ఏదైనా ఇక్కడ నిర్ణయం తీసుకోవాల్సింది దేని ప్రాతిపదిక మీద అంటే కెరీర్, జీవితం, వ్యక్తులు తమ జీవితాలు, తమ కెరీర్లు, తమ యొక్క ప్రయోజనాలు ఇవన్నీ సిద్ధింపజేసుకుంటూ ఇది దీనికి తక్కువ ప్రాధాన్యం ఇచ్చి వాటికి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడం.
డెసిషన్ మేకింగ్ అని పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో హెర్బర్ట్ సైమన్ ఒక అద్భుతమైన మాట చెప్తాడు. మీరు వాల్యూ బేస్డ్ డెసిషన్ తీసుకుంటే మీ యొక్క డెసిషన్ రాంగ్ అయ్యే అవకాశం ఉంది, ఫ్యాక్ట్ బేస్డ్ డెసిషన్ తీసుకుంటే ఎప్పుడు రైట్ అయ్యే అవకాశం ఉంది అంటాడు. సరే, జీవితంలో వాల్యూ ఏమిటి, ఫ్యాక్ట్ ఏంటి అన్నప్పుడు అది ఆ డిస్కషన్ పక్కన పెడితే కనుక, కాబట్టి అర్థం చేసుకోవాల్సి మాత్రం ఏంటంటే జీవితాలను ఛిద్రం చేసుకోవద్దు, కెరీర్లను ఛిద్రం చేసుకోవద్దు, మిగతావన్నీ సెకండరీ. నెక్స్ట్,
చివరిగా వ్యూవర్స్కి మీరు ఇచ్చే సజెషన్ సార్.
ప్రేమ తప్పు కాదు. మీ పిల్లలు ఎప్పుడైనా ప్రేమలో పడితే వాళ్ళు మహా విలన్లు కాదు. మీ తల్లిదండ్రులు ఎప్పుడైనా మీ ప్రేమను కనుక వ్యతిరేకిస్తే వాళ్ళేమీ శత్రువులు కాదు. కానీ మీరు చదువుకునే వయసులో చదువు కాకుండా ఇంకోటి చేస్తున్నారంటే ఎస్, అది తప్పు చేసినట్లు లెక్క. మీరు ధైర్యంగా చెప్పాల్సిన వాళ్ళకి ఏదైనా విషయాన్ని మీరు ధైర్యంగా చెప్పలేని పరిస్థితిలో మీరున్నారంటే తప్పు చేస్తున్నట్లు లెక్క. హాస్టల్స్ కిందన నించుని గంటల తరబడి మీరు వాళ్ళతోటి వీళ్ళతోటి మాటలు కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటున్నారంటే మీకన్నా ప్రపంచం ముందుకు వెళ్ళిపోతోంది, మీరు మాత్రం మీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. మీలోంచి ఒక గొప్ప ఇంజనీరో, గొప్ప డాక్టరో, గొప్ప వ్యక్తో, గొప్ప ఐఏఎస్ ఆఫీసరో కావాల్సిన వాడు కాస్త ఇవాళ ప్రేమ పేరుతో ఆగిపోతున్నాడు. 10 ఏళ్ల తర్వాత మీరు ఏడవాల్సినవి చాలా ఉంటాయి దీనివల్ల అని గుర్తుంచుకోవడమే ఈ ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం.
Thank you sir. యువత ప్రేమకి కెరీర్కి మధ్య నలిగిపోకుండా చాలా చక్కటి సలహాలు ఇచ్చారు. అదేవిధంగా మీకు కూడా thank you students.